అనురాధ గార్డెన్ ఇది అన్నట్టు, వెంకటేశ్వర్లు అనురాధ గార్డెన్. ఇట్లా జామ చెట్టు, గోరింటాకు, ఒక మందార పూలను నేనే తెప్పించుకుంటాను నాకు కావాలని చెప్పేసి. మైదాకంత లేదు కదరా, కరివేపాకు. ఇంకో దీనికి ఓనర్ వీడే.
అమెరికా పంపి అమెరికా పోయింది నిన్న.
ఆ? ఎవరు వాళ్ళు?
పొడి చేసి సుబ్బుకు.
ఆహా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజైతే మేము ఒకటి ఫంక్షన్కి వెళ్తున్నాము మా తోటికోడలు వాళ్ళ ఇంటికి. ఇంకా నేనుని శోభక్కని తీసుకెళ్తున్నాను. ఇంకా అది వాళ్ళ ఇల్లు అనమాట, పక్కకే ఉంటుంది. 3 ఫ్లోర్స్, చక్కగా మాధవిలత చెట్టు. ఇట్లా వస్తున్నాం బయటకి. ఇక్కడ చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. సర్లక్క అని ఉంటుంది వాళ్ళ ప్లేస్ అనమాట. కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ చెట్లు పెట్టేసి అన్నీ ఉంటాయి. అందులో గోరింటాకు, మందారము, మల్లెలు, చాలా ఉంటాయి అందులో అక్కడ మొక్కలు. ఇంకా మేము ఆటో బుక్ చేసుకుని రెడ్డి కాలనీ అనమాట. మేము ఉండేదేమో కుమార్పల్లి, ఇంకా రెడ్డి కాలనీకి ఆటోలో వెళ్తున్నాం. హైవే రోడ్డుకి వచ్చినాం, కేఈసీ రోడ్. ఇంకా పక్కకు అక్కడ చూడండి కనకదుర్గమ్మ వారి టెంపుల్ అనమాట. ఇది ఒకప్పుడు ఇంకా బోనాలు చేస్తాం కదా మేము, ఇప్పుడు పోచమ్మ బోనాలు చేస్తే ఫస్ట్ మా ఏరియాకు పెట్టుకున్నాక ఇక్కడ ఖచ్చితంగా పెడతాం అనమాట బోనము. కాకపోతే అంతకుముందు బోనం తీసుకెళ్ళేది, ఇప్పుడేమో బియ్యం తీసుకెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి కోడది కోసుకొని వస్తాము. ఇంకా ఈ గల్లీలోకి వచ్చేసినాం అనమాట. ఇక్కడ మా ఇంటి దగ్గర పక్కకు ఉంటారు కదా పెద్దత్తమ్మ వాళ్ళ కోడలు అనమాట. వాళ్ళ ఇంటికి దేవుని చేసుకున్నారు. దేవుడు ఏంటంటే ఉప్పలమ్మ తల్లిని కనకదుర్గమ్మని చేసుకున్నారు. ఇంకా గల్లీలోకి వచ్చేసినాం చూడండి, చెట్టు ఇల్లు అది. మా సోని, నేను, మా సోని కూడా వచ్చేసింది. ముగ్గురం వెళ్తున్నాం అనమాట ఆటోలో. వెళ్ళేసి దిగి నడుస్తున్నాము. ఏరియా మాత్రం ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. ఇంకా ఇక్కడ చూడండి, అక్కడ ఉంది కదా పైకి మల్లె చెట్టు మాల అని, సన్న మల్లె చెట్టు పెట్టింది అక్క, దొడ్డు మల్లె పెట్టింది. ఇంకా ఆ ఇల్లు అనమాట విజయక్క అని. మాతోని అరుణాచలం కూడా వచ్చింది, మీరు కూడా చూస్తే గుర్తుపడతారు. ఇంకా ఒకేసారి ఇద్దరు దేవుళ్ళకి చేసుకుంది అన్నట్టు, ఉప్పలమ్మ తల్లికి కనకదుర్గమ్మ వారికి. ఇంకా లోపలికి వెళ్తున్నాం, ఆడ కూర్చున్నారు. సో దేవుడు అవి తీపించలేదు, చూపించలేదు. ఇంకా మా ఇంట్లో అందరు కూర్చున్నారు కదా, ఎందుకు భోజనాలు చేస్తుంటే తీయడం అని తీయలేదు. ఇంకా తర్వాత మా అనురాధ వాళ్ళ ఇంటికి వచ్చాము. అంటే మా పెద్ద కోడలేమో కవిత, రెండో ఆమె సంధ్య జన్నారం, మూడో ఆమె అనురాధ అనమాట. అంటే మా రమక్క వాళ్ళ కూతురు, మా సోనికి ఆడపడుచు అవుతుంది, ఈమె కూడా మేనకోడలే అనమాట. ఇంకా ఖాళీ ప్లేస్ ఉంటుంది. మా టింకు శశాంక్ సిప్పి వాడికి ఛానల్ ఉంటుంది, ఒక్కొక్కసారి తీస్తాడు ఒక్కొక్కసారి తీయడు. ఇంకా కూర్చున్నాడు ఆ ఓనర్ అనమాట ఆ ఇంటికి.
ఒక కొడుకు ఒక కూతురు అనురాధకి, కొడుకు పెద్ద, కూతురు చిక్కి, చూడొచ్చు మీరు యశస్విని అని. అయ్యో అయితే మందారాలు కావాలరా నాకంటే వెనకాలంతా ఖాళీ ప్లేస్ ఉందన్నమాట. ఇంకా ఇది మందారాలన్నీ తెంపిస్తుంది. వాయిస్ పెట్టలేదు ఇంకా నేను, ఎందుకని చెప్పేసి, అంటే ఇక మాట్లాడుతుంటే మామూలుగా మాట్లాడుకుంటూ పోయినాం, ఇంకా వాయిస్ ఎందుకని చెప్పేసి నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట, ఆ మాటలు వద్దని చెప్పేసి. అంటే మేము ఇంకా కొన్ని కొన్ని మాటలు మాట్లాడుకుంటాం అనమాట జోక్గా, అందుకని వాయిస్ ఇస్తున్నాను. కొంచెం అత్తమ్మ ఇక్కడ చూసుకొని నడవాలంటుంది, పాము వస్తూ ఉంటుంది అనమాట. పక్కకంతా తుప్పలు ఉన్నాయి, అన్ని చెట్లు పెడతాడు మా వెంకన్న ఓపిక బాగా. మామిడి చెట్టు పెంచిండు, కాయలు కాస్తుంది, దానికి ఇంజక్షన్స్ వేయించిండు. ఆ పక్కకు పెద్ద మల్లి చెట్టు, ఇంకా ఇవన్నీ ఆకులు రిబ్బకపోయినరా అంటే రిబ్బుతా అత్తమ్మ అన్నది. ఇదేమో అది రోజ్ పూలది. ఇంకా పక్కకి నందివర్ధనం మొక్క, అంటే రిక్క స్టార్ లాగా ఉంటాయి కదా తెల్ల అవి. అక్కడ నిమ్మ చెట్టు ఉంటుంది, పెద్ద జామ చెట్టు. ఇది మందారం, మందార పూలు కావాలరా నాకు శుక్రవారం దేవుడికి పెడతానంటే తెంపుతా అత్తమ్మ అని చెప్పేసి తెంపుతుంది. ఇంకా జామ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. మొన్న పోయినప్పుడైతే జామకాయలన్నీ కోసుకొని తిన్నాను, ఇప్పుడు అన్నీ చిలకలు కొట్టేసినాయి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చేసి రోడ్ ఆగిపోయిందనమాట. ఇంకా ఈ ప్లేస్ అన్నది మా అత్తమ్మ మా ఆడబిడ్డకి ఇచ్చిందనమాట కట్నం కింద పెళ్ళప్పుడు, మూడో రమక్కకు, మా సోని వాళ్ళ అత్తయ్యకు ఇస్తే ఆమె వాళ్ళ అమ్మాయికి ఇచ్చిందనమాట, పెద్ద ఆమెకు. ఇంకా మందార పూలన్నీ ఎన్ని వెళ్ళినాయి, దాదాపు ఒక 20 అయితే ఏమో అన్నట్ల కుప్ప పోసినాను. ఇంకా సో ఇల్లు చూపిస్తానండి. ఇంకా ఇట్లా అక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట, ఇట్లా లోపలికి రావాలి, ఇక్కడ క్లోజ్ అయిద్ది అనమాట. మాకు రాము వచ్చిండు కదా మాతో టూర్కు, వాళ్ళ ఇల్లు అనమాట, పైన ఉంటాడు తను, ఆమె కూడా ఆడపడుచు అవుతుంది. ఇటు పక్కకేమో మా రఘు వాళ్ళు ఉంటారనమాట. ఇది అనురాధ వాళ్ళ మేనత్త వాళ్ళ ఇల్లు, అంటే మా రాజుకి కూడా మేనత్త అనమాట, చిన్న మేనత్త. అందరి ఇల్లు వరుసగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇట్లా ఉంటుంది. ఉసిరి చెట్టు చూడండి చక్కగా పెట్టేసుకున్నారు. ఇక్కడే కార్తీక మాసం మొత్తం వీళ్ళది. సో ఇల్లు మాత్రం ఇట్లా ఉంటుంది. ఇంకా కారుకు చూడండి చక్కగా కవర్ కప్పిండు, అంటే నెట్టిది, ఎండ పడకుండా. ఇంకా ఒక కూలర్ ఇక్కడ చూడండి, ఇంకొక కూలర్ ఉంటుంది అక్కడ ఆ రూమ్లకి, హాల్లో కోసం ఇది అనమాట. ఇంకా పైకి ఇట్లా మెట్లు ఉంటాయి చూడండి ఇక ఇట్లా. సో ఇట్లా అని లోపలికి వెళ్ళాలన్నమాట సందు నుంచి. అంటే ఇటు తీయొచ్చు, ఎదురుగా వద్దని చెప్పేసి ఇట్లా బిల్డింగ్ మోడల్ ఉండాలని చెప్పి డబుల్ బెడ్రూమ్ లాగా అప్పుడు ఇట్లా కట్నం కింద ఆ ప్లేస్ ఇచ్చి అది కట్టించిండ్రు అనమాట ఇల్లు రామక్క వాళ్ళు. వెనకాలకి ఇట్లా వస్తుంది. ఇంకా ఇటు ఒక కూలరు, ఇటు వాష్రూమ్ అది ఉంటుంది వెనకాలకు. సో ఎక్కువ ఎలుకలు తోడుతుంటాయి వాళ్ళకన్నమాట, బాగా కాల్ ప్లేస్ ఉండి. ఇంకా ఇది ఇల్లు లోపల చూడండి, ఇంకా చక్కగా కడపలో పూజించుకున్నది. ఇంకా ఇంకా పూజలు బాగా పూజారని చెప్పినాను కదా నేను. ఇంకా పొద్దున్న లేస్తే గుళ్ళకు పోతుంటారు మా ఏరియా, మా వాళ్ళు మొత్తం ఏరియా వాళ్ళంతా 5-6 కలిసి. మాకే ఇక్కడ ఎవరు దొరకరు వెళ్దామంటే కానీ. ఇంకా చూడండి పైన అట్లా వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర్లు అనమాట మరిది పేరు. వెంకటేశ్వర స్వామి ఫోటో చూడండి. మా శోభక్క మంచిగా పడుకున్నది, అనురాధనేమో వెల్లుల్లి తీసుకుంటుంది. ఇంకా వీడేమో కూర్చొని రిలాక్స్ అవుతుండ అనమాట. ఇంకా మా తోటకోడలు వాళ్ళ ఇంట్లో భోజనం చేసి వచ్చేసి హాయ్ హాయ్ అని చెప్తాను చూడండి అట. ఇంకా భద్రకాళి అమ్మవారు. సో తినేసి వచ్చేసి ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఇక ఇది ఒక రూమ్ వింది, స్టోర్ రూమ్ చేసేసిండ్రు వింది. ఇంకా సామాన్ అంతా సరిపోవట్లేదు, ఇంకా పైన వేసుకుంటామంటున్నారు, ఇల్లు సరిపోవట్లేదు అని చెప్పేసి. కాకపోతే ఎవరు ఉండరనమాట. అది దానికి చిక్కికి జాబ్ వచ్చేసింది అనురాధ కూతురికి, తను హైదరాబాద్లో ఉంటుంది. ఇంకా వీడొకడు ఉంటాడనమాట. వీడు కూడా మొన్నటి వరకు హైదరాబాద్లో ఉన్నాడు, ఇంకా ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాడు. ఇగో ఇది బెడ్ వాడిది రూము, వాడి స్టోర్ రూమ్ చేసేసింది అనమాట. ఇంకా చిన్న ఫిష్ ఎక్వేరియం, ఇంకా ఫిషెస్ లేవు అందులో, లేకపోతే మంచిగా కడిగి పెడతాడు. ఇదంతా ఏరియా మొత్తం మా వెంకటేశ్వర్లది అనమాట, వెంకన్నది అనమాట. రోజు చక్కగా క్లాత్ పట్టుకొని మొత్తం తుడుస్తూ ఉంటాడు. బుద్ధుడు చూడండి చక్కగా, బుద్ధుడు అంటే ఏమంటారు, లాఫింగ్ బుద్ధ అనమాట. ఇట్లా చిక్కి ఒక ఫోటో ఉంది. ఇంకా కర్టెన్స్ అయ్యి మాకైతే ఇట్లా ఉంచాలంటే చాలా కష్టం. కాకపోతే ఇక్కడ చిన్నపిల్లలు ఎవరు లేరు కదా, మొత్తం ఇంకా చక్కగా కర్టెన్స్ అయ్యి పెట్టేసి. ఆ కృష్ణుడు ఉన్నాడు కదా, మాది కవిత వాళ్ళది, మా అనురాధ వాళ్ళది, మూడు ఒకసారి అనమాట కృష్ణుడి బొమ్మలు. ఇక చూడండి కిచెన్ ఇట్లా చక్కగా నీట్గా పెట్టుకుంటుంది అనమాట, ఎక్కడెక్కడ సర్దేసుకొని. ఇవైతే సర్దుకోవడం నీట్గా పెట్టుకోవడం బాగా ఇష్టం, చక్కగా సర్దేసుకుంటుంది. ఇక్కడ నుంచి బయటకు కనపడుతుంది అనమాట కిచెన్లో నుంచి. ఎక్కడెక్కడ సామాన్లు చూడండి. మా కిచెన్ అయితే గందరగోళం ఉంటుంది. ఇట్లా సరే చక్కగా క్లీన్ చేసింది. తను కూడా భోజనానికి వచ్చేసింది. వాటర్ బాటిల్స్ అన్నీ పెట్టేసుకున్నారు చూడండి, వాడరు కదా ఇప్పుడు, అట్లా పెట్టేసుకుని దేవుడి కట్టని ఇంకా తీయలేదు, దేవుడిది ఎందుకని చెప్పేసి. ఇంకా అన్ని సామాన్లు పెద్ద సెజ్జలు లేక ఇట్లా పెట్టేస్తున్నారు అనమాట. ఇక ఇన్ని సామాన్లు ఉన్నాయి అది చూడండి. ఇంకా ఇవన్నీ సర్దుకోవాలంటే ఒక పెద్ద పని అనమాట. అన్నీ పెట్టేసుకున్నది. ఇంకా ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట లోపల. సో కరెంట్ పోయిందనమాట. ఇంకా అక్కడ ఒక కూలర్, ఒక బెడ్రూమ్, బెడ్, బీరువా ఇక్కడ. ఇంకా పైన సామాన్లన్నీ మొత్తం టైట్గా పెట్టేసిండ్రు. ఇంకా ప్లేస్ సరిపోక ఇంకా కింద ఉంటే అంత ఎందుకని చెప్పేసి సజ్జల మీద మంచిగా సర్దుతారు. అది వాష్రూమ్ అనమాట, అటాచ్డ్ బాత్రూమ్ ఉంటాయి రెండింటికి. ఇంకా ఫ్రిడ్జ్ కూడా ఇందులోనే పెట్టేసుకున్నారు. ఇంకా ఆ డ్రెస్సింగ్ రూమ్, ఇంకా ఇక్కడ ఒక కూలర్, డోర్ వెనకాల చూడండి. ఇంకా వచ్చినా వెంకటేశ్వర్లు వచ్చేసిండు. ఇదండి వీడియో, thank you. ఇంకా ఇదేమో మా రఘు వాళ్ళది చార్ధామ్కి వచ్చింది కదా, అతను అది వాళ్ళది. ఇదేమో రాము వాళ్ళది.